సో మరికొద్ది సేపట్లోనే అంబటి అదుపులోకి తీసుకోనున్నారు పోలీసులు. అంబటిని అరెస్ట్ చూపించనున్నారు. అంబటి కార్యాలయం దగ్గర నుంచి tdp కార్యకర్తల్ని సముదాయించి పంపించేస్తున్నారు పోలీసులు. వజ్ర వెహికల్ని అంబటి ఇంటి దగ్గరకు తీసుకొచ్చారు పోలీసులు. మరికొద్దిసేపట్లో అంబటిని అదుపులోకి తీసుకుని పోలీసులు అరెస్ట్ చూపించబోతున్నట్టు తెలుస్తోంది. అంబటిపై నకరికల్లు పిఎస్లో కేసు నమోదైంది. బాజీ చౌదరి ఫిర్యాదుతోటి ఈ కేసు నమోదు చేశారు. అంబటి కార్యాలయంలోనే YCP town president Noori Fatima, Ghulam Rasool సహా మైనారిటీ నేతలున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి నాగరాజుని కాంటాక్ట్ చేద్దాం. నాగరాజు, ఏమిటి సిచ్యువేషన్? ప్రస్తుతం అంబటి నివాసం దగ్గర ఎలాంటి వాతావరణాన్ని మీరు చూస్తున్నారు? ఇంకెంతసేపట్లో అంబటిని పోలీసులు అదుపులోకి తీసుకోనున్నారు?
అంబటి ఇంటి వద్ద ఇంకా టెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతా ఉంది. కార్యకర్తలు ఇంకా కూడా పెద్ద సంఖ్యలోనే అంబటి ఇంటి వద్ద మోహరించి అయితే ఉన్నారు. tdp కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున యువ నాయకులంతా, యువ కార్యకర్తలంతా కూడా ఇంటి దగ్గర అంబటి రాంబాబు ఇంటి దగ్గర గేటు బయట ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే అంబటి రాంబాబును బయటకు తీసుకురావడానికి ఇప్పుడే వజ్ర వ్యాఖ్యలను తీసుకొచ్చి గేటు వద్దకు అయితే పెట్టి పోలీసులు భారీగా మోహరించి అయితే ఉన్నారు. అయితే లోపల కూడా కార్యకర్తలు 50 మంది వరకు ఉండటం, ముఖ్య నేతలు కూడా ఉండటంతో ఒకళ్ళని తీసుకువెళ్ళిన తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా సేఫ్ గా తీసుకువెళ్ళాలంటే బయట పరిస్థితిని పూర్తిగా కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది. బయట పరిస్థితి అయితే ఇంకా పూర్తిగా కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇంకా పంపించే ప్రయత్నాలు అయితే ఒకవైపు జరుగుతున్నాయి. మరొక వైపు ఉన్నతాధికారులు కూడా రాంబాబుతోనూ అటు లోపల ఉన్న కార్యకర్తలతోనూ మాట్లాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరొక అరగంట సమయం, ఎందుకంటే కార్యకర్తలు ఇంకా ఆగ్రహ ఆవేశాలతో రోడ్లు వెంట తిరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది కాబట్టి ఇప్పటికిప్పుడు రాంబాబును అయితే తీసుకొచ్చి వజ్రా వెహికల్ ఎక్కించినా కానీ మిగతా కార్యకర్తలందరినీ కూడా బయటికి పంపించడం కొంచెం కష్టసాధ్యమయ్యే పరిస్థితి అయితే ఉంది. దీంతో పోలీసులు అయితే సమన్వయం పాటిస్తా ఉన్నారు. మరికొద్ది సేపట్లో అయితే రాంబాబును అయితే బయటకు తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
ఆల్రైట్, కార్యకర్తల్ని అక్కడి నుంచి పంపించేస్తున్నట్టుగా పోలీసులు వాళ్ళకి సముదాయించి చెప్తున్నట్టుగా కొద్దిసేపటి క్రితం మనకి వార్త అందింది కదా. ఇప్పుడేమో కార్యకర్తలు ఇంకా బయట ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మరికొద్ది సేపట్లో అరెస్ట్కి అవకాశం ఉందా, లేకపోతే అది ఇంకాస్త లేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా?
నుంచి వచ్చే కార్యకర్తలు వస్తూనే ఉన్నారు. వివిధ మార్గాల నుంచి కూడా కార్యకర్తలు అంబటి రాంబాబు ఇంటి వద్దకు చేరుకుంటున్న నేపథ్యం కనిపిస్తుంది. ఈ క్రమంలోనే అంబటి రాంబాబును బయటకు తీసుకువెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు చేసినా గానీ లోపల కూడా ఇంకా ycp కార్యకర్తలు ఉండడం, పోలీసులు కనుక అక్కడ ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతే పరిస్థితులు ఎంతో ఉద్రిక్తంగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా కొంత వేచి చూసే ధోరణి అయితే అవలంబిస్తున్నారు. ఎందుకంటే కార్యకర్తలు అక్కడి నుంచి వెళ్లిపోయి పూర్తిగా పరిస్థితులన్నీ కూడా అదుపులోకి వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసే పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే వజ్రా వెహికల్ తీసుకొచ్చారు, అదేవిధంగా భారీగా ఉన్న పోలీసులు, డిఎస్పీలు కూడా ఉన్నారు కాబట్టి మరికొద్ది సేపట్లో అరెస్ట్ అయితే రంగం సిద్ధం చేశారు. ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారనేది పోలీసుల వద్ద నుంచి వినిపిస్తుంది. కానీ పరిస్థితి కంట్రోల్ కావాలి. పరిస్థితి కంట్రోల్ అయిన తర్వాత మాత్రమే అంబటి రాంబాబుని అరెస్ట్ చేసి పార్టీ కార్యాలయం నుంచి పిఎస్కి తరలించే పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. కానీ దీనికి కొంత సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా కార్యకర్తలందరినీ కూడా అక్కడి నుంచి పంపించి వేసిన తర్వాత మాత్రమే అంబటి రాంబాబును వజ్రా వెహికల్లోకి తీసుకుని అక్కడి నుంచి పిఎస్కి తరలించే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే బయట నుంచి కార్యకర్తలు ఇంకా వస్తూనే ఉన్నారు. ఒకవేళ అంబటి రాంబాబుని వెహికల్లోకి ఎక్కించినా కానీ వెంబడించే పరిస్థితులు అయితే ఇక్కడ ఇంకా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపించి వేసి ఆ తర్వాత రాంబాబుని, ఆ రాంబాబుతో పాటు ఉన్న ఇతర నేతలు కార్యకర్తలందరినీ కూడా పార్టీ కార్యాలయం నుంచి బయటకు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఆల్రైట్ నాగరాజు, అది పరిస్థితి. సో ఇంకొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. సో పోలీసులు కార్యకర్తలకి నచ్చజెప్పి అంబటి ఇంటి నుంచి బయటకు పంపిస్తున్నా సరే ఇంకా కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇంటి ఆవరణలోనే బయటే రోడ్డు మీదే ఉన్నట్టుగా తెలుస్తోంది. వజ్రా వెహికల్ని అయితే గంట క్రితమే తీసుకొచ్చి అంబటి ఇంటి దగ్గర కంట తీసుకెళ్ళి పెట్టారు. సో అంబటిని ఎనీ టైం అక్కడి నుంచి లిఫ్ట్ చేయొచ్చు, అదుపులోకి తీసుకోవచ్చు, అరెస్ట్ చూపించవచ్చు అని చెప్పి తెలుస్తోంది. కానీ కార్యకర్తలు ఇంకా అంబటి ఇంటి బయట రోడ్డు మీద ఉండడంతో కొంత వేచి చూస్తున్నారు పోలీసులు. సిచ్యువేషన్ను పూర్తిగా కంట్రోల్లోకి వచ్చాక అంబటిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించే అవకాశం కనిపిస్తోంది.